Hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియా అయితే షేర్ చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే పోక వక్కలు అనమాట. అంటే వక్క పలుకులు అంటూ ఉంటాం కదా, తాంబూలంలో పెట్టించే వక్కలు అనమాట. సో ఇలాగా వక్కనైతే తీసుకొని దీన్ని కాల్చుకోవాలి. ఇలాగైనా పర్వాలేదు, లేదంటే మనము వడియాలు వేసే గరిటె ఉంటుంది కదా, సో జాలి గంటె దాంట్లో పెట్టైనా కాల్చుకున్నా కూడా ఈజీగా కాలుతుంది. కాసేపట్లోనే కాలిపోతుంది, ఇది ఎక్కువసేపు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను బాగా ఏం కాల్చలేదు, జస్ట్ కొంచెం అయితే సరిపోతుందని ఇలా కాల్చాను అనమాట. దాని చుట్టూ ఎడ్జెస్ కొంచెం కాలినాయి, ఇలా దంచగానే పౌడర్ అయిపోద్ది అనమాట. అది మొత్తం కాలితే గనక ఊరికే మనం కొద్దిసేపు అట్లా దంచితేనే మంచి మెత్తడి పౌడర్ వచ్చేస్తుంది. ఇలాగా కాల్చిన ఒక్కని కొద్దిగా దంచుకొని ఆ పౌడర్ని తీసుకొని దాంట్లోకైతే కొద్దిగా ఒక రెండు మూడు చుక్కల నిమ్మరసం తీసుకోవాలి. అంటే అది మనకి తడిచేలాగా నిమ్మరసంని యాడ్ చేసేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇది దేనికోసం అని అంటే తామర సమస్య అయితే చాలామందికి ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా ఇలాగ ఇప్పుడు ఈ స్వెట్కి అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది, చెమటకైతే కూడా. ఇలాగ తామరతో బాధపడే వాళ్ళు రకరకాల క్రీమ్స్ అవి ఇవి వాడుతూ ఉంటారు, అది బాగా ఇచ్చింగ్ లాగా కూడా అవుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి బెస్ట్ హోమ్ రెమెడీ అనమాట. దీనితో చాలా తొందరగా నయం అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎవరికైనా కూడా ప్రాబ్లం ఉంటే, ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. ఇంకా మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉంటా ఉంటాయి కాబట్టి ఏవి అయినా సరే ఫ్రూట్స్ తొందరగా వాడిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి, డ్రై అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగా మనకి ఇక్కడ బత్తాయిలు ఉంటాయి కదా, సో ఇవి కూడా తొందరగా అయిపోతూ ఉంటాయి. కొంతమంది పిల్లలైతే ఇంకా ఇవి ఒలుచుకోవడం కష్టం అనేసి తినకుండా పక్కన పడేస్తూ ఉంటారు కదా. సో ఇవి మనకి చాలా మంచిది, దీని నుంచి జ్యూస్ చేసుకొని తాగినా కూడా. అలా కాకుండా పిల్లలకి ఇలాగా ఇచ్చారంటే చాలా సింపుల్గా ఈజీగా ఇష్టంగా తింటారు. దీనిపైన కొంచెం సాల్ట్ వేసి ఇచ్చారంటే అసలు పులుపు అనేది తెలియదు అనమాట. లేదు అలా తినలేరు అనుకుంటే కనుక ఇలా మిడిల్లో కట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి ఇలా తీసారంటే పొట్టంతా కూడా సింపుల్గా వచ్చేస్తుంది. అసలు ఎక్కువసేపు మీరు ఒలుచుకోవాల్సిన పనే ఉండదనమాట. జస్ట్ తీస్తే సరిపోతుంది. పిల్లలకి స్నాక్స్ పెట్టించడానికైనా వాళ్ళు తినడానికైనా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకి కొంచెం పసుపునైతే వేసాను. తర్వాత కొద్దిగా కాఫీ పౌడర్ని అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ కాఫీ ప్యాకెట్ మనము ఓపెన్ చేసిన తర్వాత గడ్డ కట్టేస్తుందని అనుకుంటా ఉంటాం కదా, ఇలాగా ఒక లైన్ ఫోల్డ్ చేసి గట్టిగా గీయాలి గోరుతో. తర్వాత ఇంకొకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఒకసారి గట్టిగా అన్నామంటే దాని లోపలికి మీరు ఊదినా కూడా గాలిపోదు, అంత టైట్గా ఉంటుంది, గడ్డ కట్టకుండా ఉంటుంది. తర్వాత దీంట్లోకి కొంచెము అలోవెరా జెల్ని అలాగే హనీ తేనెని వేసాను అనమాట. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నారంటే ఇది మనకి ఒక క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా ఉంటుంది. కళ్ళ కింద చాలా మందికి ఈ రోజులలో ఫోన్లు ఎక్కువ చూడడము, టీవీలు ఎక్కువసేపు చూడడము, లేదంటే సిస్టమ్ దగ్గర వర్క్ చేసే వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు. కళ్ళ కింద అంతా నలుపు వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కువ ఇప్పుడు వర్క్ చేస్తా వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి కళ్ళ కింద అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది, చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది కదా. ఈ క్రీమ్ని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా మసాజ్ చేసేయండి.
ఇలా రోజు రెగ్యులర్గా చేసుకున్నారు అని అంటే మీకు తొందరగా తగ్గిపోతుంది. మీరు కావాలంటే దీన్ని స్టోర్ చేసుకోవచ్చు కూడా, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, మంచిగా తగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నది అయితే దాల్చిన చెక్క అంటాము. సుగంధ ద్రవ్యాలలో ఇది కూడా ఒకటి కదా. ఇది మంచి సువాసన ఉంటుంది. అలాగే దీంట్లో మెడిసినల్ వాల్యూస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది ఒక చిన్న ముక్కను తుంచుకొని రోజు బయటకు వెళ్ళే వాళ్ళైతే దవడకు పెట్టేసుకొని వెళ్ళండి. మీకు నోటి సమస్యలు ఎన్ని ఉన్నా కూడా అన్నీ క్లియర్ అయిపోతాయి. చిగుళ్ళలో నుంచి రక్తం రావడము, చిగుళ్ళ వాపు, పండ్ల నొప్పులు అలాంటివన్నీ కూడా మెయిన్గా చెప్పాలంటే బ్యాడ్ నోట్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా తగ్గిపోతుంది దాల్చిన చెక్కని దవడకు పెట్టుకోవడం వల్ల. లవంగాలు కూడా అదే రకంగా యూజ్ అవుతాయి కదా. సో ఇక్కడ లవంగాల్ని దాల్చిన చెక్కని పౌడర్ చేసుకోవాలన్నమాట ఈరోజు మన టిప్ అండి. అది పౌడర్ చే నా దగ్గర ఆల్రెడీ పౌడర్ ఉంది నా దగ్గర కాబట్టి నేను మీకు డైరెక్ట్ చూపిస్తున్నాను. ఈ పౌడరు దాల్చిన చెక్క లవంగాలు మిక్స్ చేసిన పౌడర్ అనమాట. దాంట్లోకి ఒక రెండు మూడు డ్రాప్స్ కొబ్బరి నూనెను వేశాను. కొంతమందికి పిప్పల సమస్య ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఆ పన్ను పైన మీకు ఏదైతే నొప్పిగా ఉందో ఆ పన్ను పైన ఇలాగ పెట్టేసేయండి. దీన్ని కొద్దిసేపు పెట్టుకున్నారంటే మీకు పెయిన్ రిలీఫ్ వెంటనే అవుతుంది. మామూలుగా లవంగం నూనె వాడుతూ ఉంటారు కదా, ఇలా చేయండి ఈసారి. తర్వాత అరటి పండ్లని మామూలుగా ఇప్పుడు ఏంటంటే మనం తెచ్చుకుంటే తొందరగా నల్లగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఇక్కడ కాడ దగ్గర ఊడిపోతూ ఉంటాయి ఎక్కువ మాగితే గనక. ఆ ఊడిపోయినాయి అంటే దాని దగ్గర అంతా ఈగలు వాలడము, లేదంటే బ్లాక్ అవ్వడము, అది ఒక రకంగా అయిపోవడం, దాన్ని తినడానికి పిల్లలు అయితే అస్సలు ముట్టుకొని కూడా ముట్టుకోరు, అట్లా అయిపోయినాయి. అట్లా అవ్వకుండా ఉండాలంటే దీనికి ఒక టిష్యూ పేపర్ని ఇలాగా చుట్టేసి పెట్టండి. మీకు ఇక్కడ గాలి తగలదు కాబట్టి అంత తొందరగా మాగిపోవు అనమాట, నల్లగా అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఇలాచీలు అయితే అందరి ఇళ్ళలో ఉంటానే ఉంటాయి కదా. ఇలాచీలతో చాలా రకాల సమస్యలు అయితే తగ్గిపోతూ ఉంటాయి. మన ఛానల్లో కూడా చాలా చెప్పాను. గ్యాస్ ట్రబుల్కి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ ఒకటి చెప్తాను చూడండి, గురక పెట్టే వాళ్ళు ఎక్కువగా ఉంటా ఉంటారు ఈ రోజులలో. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ గురక వచ్చేస్తూ ఉంది. ఎక్కువగా మనకి ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవడం వల్ల, పొట్ట రావడం వల్ల గురక అనేది చాలా కామన్ అయిపోతుంది కదా. ఇలాగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మరిగించి దాంట్లోకి రెండు యాలకులను మంచిగా దంచేసి వేయండి. ఇలా కొద్దిసేపు మరిగించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకున్నారంటే ఆ యాలకులలో ఉండేదంతా కూడా వచ్చేస్తుంది వాటర్లోకి. రోజు ఇలాగా తాగడం వల్ల గురక పెట్టే సమస్య మీకు చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. ఇలాగా మార్నింగ్ ఒకసారి, నైట్ పడుకునే ముందు ఒకసారి తాగారని అంటే మీరు సమస్య నుంచి బయటపడతారు. ఇంకా ఈ సీజన్లో మనకి మామిడికాయలు అయితే మంచి మామిడికాయలు చాలా తక్కువ రేట్లో దొరికిపోతూ ఉంటాయి. ఎందుకంటే సీజన్ కాబట్టి ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి చాలా తక్కువ రేట్లలో దొరుకుతూ ఉంటాయి కదా. ఇంత మంచి క్వాలిటీ కాయలు మనకి ముందు ముందు ఫ్యూచర్లో దొరకవు కదా, అంటే మిగిలిన సంవత్సరంలో దొరకవు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా బాగా మంచిగా ఉన్న కాయలు, పచ్చిగా గట్టిగా ఉన్న కాయల్ని తీసుకొని తురిమి పెట్టుకోవాలన్నమాట. ఆ కాయ ఎంత ఫ్రెష్గా ఉంటే మనకి ఇది అన్ని రోజులు నిలవ ఉంటుంది. ఇలాగ తురిమిన తర్వాత దాంట్లోకి కొంచెము పసుపుని, కొద్దిగా ఉప్పుని వేసేసుకొని జస్ట్ కొంచెం కొంచెంగా, ఎక్కువ కాదు, ఇలా కలిపి పెట్టుకొని ఇలా కలిపిన దాన్ని జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, సో అలాగా జిప్లాక్ కవర్లలో మీరు స్టోర్ చేసుకొని దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకున్నారంటే మీకు సంవత్సరం పాటు మీరు మామిడికాయ పులిహోర చేసుకోవాలన్నా, మామిడికాయ పచ్చడి చేసుకోవాలన్నా, మామిడికాయ పప్పు చేసుకోవాలన్నా కూడా మీరు శుభ్రంగా చేసేసుకోవచ్చు.
మీరు మామిడికాయల కోసం మార్కెట్కి వెళ్ళాల్సిన పనే లేదు. మంచిగా ఫ్రెష్గా ఉన్న పుల్లటి మామిడికాయల్ని తురిమి ఇలాగా పెట్టుకున్నారు అంటే కనుక మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇలా చిన్న చిన్న జిప్లాక్ కవర్స్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి ఎప్పుడు కావాలన్నా ఒకటి తీసుకుంటే సరిపోద్ది అనమాట. అంతా ఒకటేసారి స్టోర్ చేసుకున్నామంటే దాంట్లో నుంచి కొద్ది కొద్దిగా తీయడం వాడడం అవుతుంది. ఇలా సపరేట్ సపరేట్గా పెట్టుకున్నామనంటే ఒకటి ఓపెన్ చేసుకున్నామంటే ఒకసారికి సరిపోతుంది కదా. మీరు కా తీసి దీన్ని కొద్దిసేపు వాటర్లో వేసేసి తర్వాత ఓపెన్ చేసుకున్నారంటే మీకు జిప్లాక్లో నుంచి బాగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకి పచ్చి మామిడికాయలు సంవత్సరం అంతా తినాలంటే ఈ ప్రాసెస్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి అయితే కొంచెము రోజ్ వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా ఇక్కడ అలోవెరా జెల్ని అయితే వేసాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేయండి. ఎంత బాగా మిక్స్ చేస్తే మంచిగా కలిసిపోతుంది అనమాట. లాస్ట్ టైము నేను అలోవెరా జెల్ని కోకోనట్ ఆయిల్ని చూపెట్టాను. అది డ్రై స్కిన్ వాళ్ళకి చాలా మంచిగా మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. అయితే ఈ మధ్య రీసెంట్గా నన్ను ఒకరు ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఏదైనా టిప్ చెప్పండి అని అడిగారు. ఆయిల్ కారకుండా ముఖం జిడ్డులాగా లేకుండా ఉండాలి. ఇలా రోజు నైట్ పడుకునే ముందు మీరు మంచిగా ఫేస్ వాష్ చేసుకొని తర్వాత ఈ క్రీమ్ అప్లై చేసేసుకొని పడుకుంటా ఉండండి. మీకైతే కంప్లీట్గా ఒక వన్ వీక్ ట్రై చేయండి. తర్వాత మీ మీ ఫేస్ని మీరే నమ్మలేరు, అంత మంచిగా గ్లో అవుతుంది, డ్రైగా కూడా ఉంటుంది. అంటే అంత ఆయిల్ జిడ్డంతా కారకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఈ టైంలో అయితే ఎక్కువ యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. డ్రై స్కిన్ ఉండే వాళ్ళకు కాకుండా ఆయిల్ స్కిన్ వాళ్ళకనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా పిల్లలు ఏంటంటే క్యాబేజ్ తినాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అస్సలు ముట్టుకోరు. క్యాబేజ్ ఫ్రై చేసినా కర్రీ చేసినా ఏ రకంగా చేసినా, ఎందుకంటే ఇది కొంచెము ఒక రకమైన స్మెల్ కూడా ఉంటుంది. సో క్యాబేజ్ని అలా తినట్లేరు మా వాళ్ళు అనుకుంటే కనుక ఇలా ట్రై చేయండి. ఎందుకంటే క్యాబేజ్ తినడం చాలా మంచిది, మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఉంటాయి కాబట్టి కనీసం వీక్లీ వన్స్ అన్నా కూడా తినడానికి ట్రై చేయండి. ఈ విధంగా చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా కూడా చాలా సింపుల్గా తినేస్తారనమాట. ఇలాగా కొద్దిగా కందిపప్పునైతే తీసుకోండి. దాన్ని కుక్కర్లో తీసుకున్న తర్వాత వాష్ చేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసేయండి. అంటే కందిపప్పు ఉడికేంత సరిపోయే వాటర్ పోసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న క్యాబేజ్ ముక్కల్ని వేసేసుకొని ఆ తర్వాత దాంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకొని, చిన్న టమాటా అయితే రెండు, పెద్దవైతే ఒక టమాటా వేసుకొని, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని, సరిపడా కారం వేసేసుకొని ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి దీన్ని కంప్లీట్గా ఒక మూడు విజిల్లు రానివ్వండి. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మూడు, అదే సిమ్లో పెట్టుకుంటే రెండు, లేదంటే మా హై ఫ్లేమ్లో పెట్టారంటే నాలుగు విజిల్లు వచ్చినా కూడా ఏం పర్వాలేదు. ఇలాగా మొత్తం అయిపోయిన తర్వాత గాలి అంతా వెళ్ళిపోయిన తర్వాత తీస్తే చూడండి ఇలాగుందనమాట. దీంట్లో వాటర్ అనేది ఉండకూడదనమాట. మంచిగా వాటర్ డ్రై అయిపోతేనే మనకి టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇక్కడ పప్పు అయితే మరీ స్మాష్ స్మాష్ అయిపోదనమాట, కొంచెం పలుకుగా ఉంటుంది. అలా ఉంటేనే ఇది టేస్ట్ బాగా ఉంటుంది అనమాట. మరీ మొత్తం ముద్దలాగా పప్పులాగా అయిపోకూడదు. చూడండి ఇలాగా ఇలా ఉన్న తర్వాత ఈ కుక్కర్ని అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పక్కన పెట్టేసుకోండి. మిగిలిన ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాన్ తీసుకున్నాను అనమాట. సో ప్యాన్లోకి పోపు కోసం అయితే ఆయిల్ వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్నది ఆవ నూనె అనమాట.
ఈ నూనె కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని అలాగే దా కొంచెం క్రష్ చేసిన తెల్లగడ్డని అలాగే కరివేపాకుని వేసేసుకొని పొడవుగా సన్నగా తరిగిన ఆనియన్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనమేమో ఇలాగ ఏవైనా పోపు కలుపుతాం కదా, అంటే పప్పులోకి అట్లాంటి వాటికి ముందు అది ఉడకబెట్టుకుని తర్వాత పోపు వేస్తాం కదా, అలాంటప్పుడు ఈ పోపుని ఆనియన్స్ కొంచెము మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకున్నారు అంటే మీరు చేసిన కర్రీ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అలాగే ఇది మంచి టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇలాగ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలా, హై ఫ్లేమ్లో పెట్టకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని మంచిగా వేపుకోవాలన్నమాట. నేను సాల్ట్ వేసాను మధ్యలో. ఉల్లిపాయలు మనం ఫ్రై చేస్తున్నప్పుడు సాల్ట్ వేస్తే చాలా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. పోపు ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు టమాటాలు వేసి మగ్గించుకునేటప్పుడు సాల్ట్ వేసుకోండి, చాలా తొందరగా మగ్గిపోతాయి. ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత మనము ముందుగా ఉడికించుకున్న క్యాబేజ్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. మీరు కావాలంటే వాటర్ ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తిన్నా కూడా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాదు చపాతీ రోటీలో సూపర్గా ఉంటుంది. చాలా కర్రీ ఎక్కువ క్వాంటిటీ తినొచ్చు అనమాట ఇలాగ చేసుకుంటే. రోటీలతో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు ఫైనల్గా మీరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక రెండు మూడు బెండకాయలను అయితే తీసుకోండి. వీటిని మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలాగా వాష్ చేసిన తర్వాత మిడిల్లోకి ఇలా చిన్న పీసులుగా రెండుగా కట్ చేసేసుకొని ఆ పీసులని కూడా మిడిల్లోకి ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత పక్కనైతే స్టవ్ మీద ఒక గిన్నెలోకి అయితే కొంచెం వాటర్ని తీసుకోవాలి. మీరు తాగలిగినంత ఒక గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ కానీ తీసుకొని, ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ ఫుల్గా తీసుకున్నాను, ఎందుకంటే బెండకాయ ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కదా. సో ఇలాగా మరిగిచ్చేసుకోవాలి. అసలు బెండకాయలలో వాటర్ కలర్ చూడండి ఎలా వచ్చేసిందో. ఇది సిమ్లో పెట్టి మరిగించాను అనమాట. మంచిగా కలర్ వచ్చేసింది. ఇలా వడకడుతుంటే మొత్తం గమ్ గమ్గా బంకగా సాగుతుందనమాట. చూడండి ఎలా వస్తుందో గమ్మంతా కూడా. మనకు కావాల్సింది కూడా అదే అనమాట. ఇక్కడ ఇలాగా వడకట్టుకున్న వాటర్ని మీరు రెగ్యులర్గా తీసుకున్నారు అంటే చాలామందికి మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది అని అంటూ ఉంటారు కదా, అది మనం ఏం చేసినా మళ్ళీ తిరిగి రాదనమాట. అంటే మనము ఎంత ఎన్ని రకాల ఫుడ్ తీసుకున్నా కూడా ఆ అరిగిపోయిన గుజ్జు అనేది రాదనమాట. ఇట్లాగా చేస్తే కనుక మీకు తొందరగా వచ్చేస్తుంది. బెండకాయలో చాలా జిగురు ఉంటుంది కాబట్టి బోన్ సూప్ లాంటిది ఇలాగ బెండకాయల జ్యూస్ కానీ ఇలాంటివి తాగినప్పుడు మనకి అది కొంచెం కంట్రోల్ అవుద్ది అనమాట. ఓన్లీ మోకాళ్ళ గుజ్జే కాదు, షుగర్ పేషెంట్స్కి ఇలాగ నానబెట్టిన బెండకాయ వాటర్ కానీ ఇలా మరిగించుకున్న వాటర్ కానీ తాగారంటే ఎంత ఫుడ్ డైట్ చేసినా కూడా షుగర్ కంట్రోల్ అవ్వట్లేదని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా అనమాట. అయితే రెగ్యులర్గా చేయాలి హోమ్ రెమెడీస్. ఎప్పుడైనా సరే కొంచెం ప్రాసెస్ ఎక్కువ తీసుకుంటుంది, టైం పడుతున్నా కూడా అవేంటంటే పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తాయి అనమాట. ఏదో ఇప్పటికిప్పుడు మనం మన ట్యాబ్లెట్ వేసుకున్నామా తగ్గిపోయింది అన్నట్టు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నది అలోవెరా, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది కదా. సో అలోవెరాని అయితే ఇలాగ ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టి కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. ఓ మరీ బాగా కాలిపోయేలాగా కాకుండా కొద్దిగా హీట్ చేసేసుకొని దానిపైన ఒక సైడ్ లేయర్ని తీసేయాలి. పైన లేయర్ని తీసేసి ఇప్పుడు దీనిపైన కొంచెము పసుపును వేసేయాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే సెగ్గడ్డలు ఎక్కువగా అవుతూ ఉంటాయి కదా, వేడికి వేడిగడ్డలు చాలా పెయిన్ అనుభవిస్తూ ఉంటారు చాలామంది కూడా. ఏదైనా వేడి వస్తువు తినాలంటే భయం వేస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఐడియా అనమాట. ఇది ఆ గడ్డ పైన పెట్టారంటే ఆ గడ్డ పైన ఉండే వాపు అంతా తగ్గిపోయి నొప్పి అంతా లాగేస్తుంది. అలాగే అది మొత్తం పాకానికి వచ్చేసి గడ్డ పగిలిపోతుంది అనమాట. మొత్తం మంచిగా నీట్గా అయిపోతుంది.
ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మొక్క అయితే కుప్పింటాకు అంటారనమాట. సో దీన్ని మామూలుగా కొన్ని చోట్ల పిప్పెంటాకు అని కూడా అంటారు, ఎందుకంటే ఇది పుచ్చి పళ్ళకి యూజ్ చేస్తారు దీని ఆకురసంని. ఇక్కడ చూసారా ఎంత నల్లగా ఉందో. సో మీ జుట్టుని ఇంత నల్లగా మార్చుకునేదానికైతే బెస్ట్ రెమెడీ షేర్ చేస్తా ఉన్నాను. సో ఇక్కడ ఈ రకంగా వస్తుందన్నమాట. నేను ఇంకొక మొక్క ఏంటంటే గడ్డి చామంతి అంటాం కదా, ట్రైడాక్స్ ప్రోకంబెన్స్ అంటారు. సో ఇది ఏంటంటే గాయపాకు లేదంటే నల్లారమాకు అని కూడా అంటారు. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు తాతగుండు అని పిలుస్తూ అంటారు కదా, సో ఈ ఆకు అనమాట. ఇవి రెండు కూడా మన ఇంటి చుట్టుపక్కలనే ఉంటా ఉంటాయి, మన కళ్ళ ముందే ఉంటా ఉంటాయి. కానీ మనం వాటిని పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలుగా తీసేస్తూ ఉంటాము. కానీ వాటిలలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఈరోజు వాటిని ఎట్లా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ మిక్సీ జార్లోకి అయితే ఫస్ట్ ఆనియన్ తీసుకున్నాను. ఇక్కడ ఎర్రగడ్డలో మనకి సల్ఫర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి జుట్టుకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. దీని ద్వారా మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడంతో పాటు చుండ్రు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. సల్ఫర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి జుట్టు కుదుళ్ళు అనేవి స్ట్రాంగ్గా తయారయ్యి జుట్టు కూడా బ్లాక్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మీరు కావాలంటే దీన్ని తురిమేసుకోవచ్చు, గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా మిక్సీ జార్లోనైనా వేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఈ సైజ్ ఆనియన్ తీసుకున్నాను. మీకు ఎంత కావాలి, మీ స్కాల్ప్కి ఎంత పడుతుందో చూసుకొని మీరు వేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకులో కూడా మనకి చాలా అంటే చాలా రకాల విటమిన్స్, పోషకాలు అన్నీ ఉంటాయి. జుట్టుకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. జుట్టుకనే కాదు, ఇది మన కళ్ళకి కూడా చాలా మంచిది. సో మనము కరివేపాకుని కూడా మనకి ఇది అందరికీ అవైలబుల్ ఉండేటివి, అందరికీ అందుబాటులో ఉండే వాటితోనే ఈరోజు నేను చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మనము కరివేపాకుని కూడా ఇలాగా తీసుకోవాలన్నమాట. మీరు ఒక గుప్పెడు కరివేపాకు అయితే మనకి సరిపోతుంది. ఫ్రెష్గా ఉంటే బెటర్, ఎండిపోయింది దానికన్నా ఫ్రెష్గా ఉండేటివి మనకి మంచి రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. ఇక్కడ ఉల్లిపాయను కట్ చేసేసుకున్నాం కదా, సో దానితో పాటు ఇలాగా కరివేపాకుని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఆనియన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం దీన్ని డైరెక్ట్గా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే దీన్ని మరీ ఫైన్గా మెత్తగా పేస్ట్ లాగా వేయలేదు, ఎందుకంటే నేను దీన్ని ప్యాక్ మొత్తం ప్యాక్ లాగా కాకుండా దీన్ని జ్యూస్ మాత్రమే తీసుకుంటున్నాను కాబట్టి ఇలాగా నేను మిక్సీ వేసేసుకున్నాను. ఎక్కువసేపు వే ఏం వేయలేదన్నమాట. జస్ట్ దీని నుంచి మనకు కావాల్సింది దాని జ్యూస్ అనమాట. సో ఇలాగ ఫిల్టర్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేసేస్తే మనకి జ్యూస్ వచ్చేస్తుంది. దాంట్లోకి యూజ్ చేస్తూ ఉన్నాను నేను ఇక్కడ భృంగరాజ్ తైలం, అంటే కాటికాకు అంటారు దీన్ని, గుంటగలగరాకు అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తాం కదా. సో ఇదేంటంటే ఆకు అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి మనకైతే మంచిగా రెడీమేడ్ పౌడర్స్ అయితే దొరుకుతూ ఉన్నాయన్నమాట. కొంచెం మంచి కంపెనీ చూసి ఫ్రెష్గా అంటే దగ్గరలో తయారైంది చూసి తీసుకున్నారు అంటే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ ముందు అది ఏ కలర్లో ఉందో చూడండి, లిక్విడ్ అనేది గిన్నెలో గ్రీన్ కలర్లో ఉంది కదా. సో ఇది ఒక్క స్పూను ఇలాగ వేసి కలిపితే మొత్తం కూడా నల్లగా మారుతుంది అనమాట. దీన్ని ఇంకా మీరు ఒక ఒక గంట సేపు అలా పక్కన వదిలేసారు అంటే ఫుల్ బ్లాక్లోకి వచ్చేస్తుంది అసలు. ఇంకా మీకు ఇదేంటంటే మనకి మంచిగా హెయిర్ నల్లగా అవ్వడానికి, ఆల్రెడీ తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి యూజ్ అవ్వడం కోసం నేను ఇక్కడ ఇది కూడా కలుపుతున్నాను అనమాట. సో ఈ రెండింటిని ఇలాగా వేసిన తర్వాత దీంట్లో గుంటగలగర పొడి పొడి కూడా వేసుకొని ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో, డార్క్ కలర్ కూడా వచ్చింది కదా. సో ఇలాగా దీన్ని అయితే మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. ఇది కూడా మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అనమాట. ఇవన్నీ కూడా న్యాచురల్గా మనకి దొరికేటివి కాబట్టి ఇవి ఎప్పటికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలాగ తీసుకున్న దీన్ని అయితే మంచిగా మనము తలకి పట్టించాలన్నమాట. ఇలాగా పాయలు పాయలుగా తీసుకుంటూ జుట్టు అంతా కూడా పట్టించుకోవాలి. ఇలా ఇవేంటంటే కొద్ది రోజులు మనం చేయగా చేయగా తెల్ల జుట్టు అనేది కంప్లీట్గా నల్లగా అయిపోతుంది. దీంట్లో కరివేపాకు అలాగే ఉల్లిపాయ వేసాము. ఇవి రెండు కూడా జుట్టు నల్లగా అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇవి మంచిగా యూజ్ అవుతాయి. కాటికాకు అనేది యాక్చువల్గా ఆకుని నలిపితేనే మనకి నల్లగా వచ్చేస్తుంది. దాన్ని మనం తలకు పెట్టుకున్నప్పుడు ఇంకా ఎక్కువ యూజ్ ఉంటుంది అనమాట. దాని పౌడర్ యూజ్ చేస్తూ ఉన్నాము. ఇంకా దానితో పాటు ఉల్లిపాయ కరివేపాకు రెండు యాడ్ చేసాము. ఇవన్నీ కూడా మన తల జుట్టు నల్లగా అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ కుప్పింటాకు అని చెప్పాను కదా, సో ఈ ఆకు అయితే మనకి ఇంటి చుట్టుపక్కల ఇలా కనిపిస్తుంది అనమాట. మీకు మొక్కను చూపిద్దామనేసి ఈ వీడియో క్లిప్పింగ్ షేర్ చేస్తా ఉన్నాను చూడండి. మామూలుగా మనకి ఇంటి చుట్టుపక్కల ఖాళీ ప్లేస్ ఉన్నా లేదంటే పూల చెట్లు ఉన్నా కూడా ఇది ఎక్కువగా నీళ్లు పారే ప్లేస్లలో ఉంటుంది అనమాట. ఎండిపోయిన ప్లేస్లో కాకుండా నీళ్లు ఉండే చోట్లలో చాలా ఎక్కువ ఉంటుంది. వర్షాకాలంలో అయితే ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది. ఈ ఎండాకాలం వస్తే కొంచెం తక్కువ కనిపిస్తుంది అనమాట. అక్కడక్కడ నీళ్ళు ఎక్కువ ఉంటాయో అక్కడ కనిపిస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. మీరు చూసే ఉంటారు, కాకపోతే పలానా అని తెలియదు, దానివల్ల ఇంత యూజ్ ఉంటుందని కూడా తెలియదు అంత. అంతేగాని ఇదైతే మీకు కంపల్సరీ కనపడే ఉంటుంది. చూసారా, ఇగో ఇలా ఉంటుంది అనమాట. ఆకులతో పాటు చిన్న చిన్న పువ్వులాగా ఇలా ఉంటాయి. తర్వాత ఇది వచ్చేసి తాతగుండు. ఇదైతే మీ అందరికీ కూడా దాదాపుగా తెలిసే ఉంటుంది, చిన్నప్పుడు ఆడుకుని ఉంటారు కాబట్టి. దీన్ని పలకాకు అంటారు. పలకలు రాయకపోతే రాసేవాళ్ళు, అదేంది బ్లాక్ బోర్డుకి రుద్దేవాళ్ళు, గాయ గాయపాకు అంటారు. అంటే చేలల్లో పంట పొలాలలో పనులు చేసుకునే వాళ్ళకి కొడవలి కానీ గొడ్డలి కానీ పార కానీ తగిలినప్పుడు గా రక్తం వస్తూ ఉంటుంది కదా, సో అది మానడం కోసం, సెప్టిక్ అవ్వకుండా ఉండడం కోసం ఈ ఆకు రసాన్ని యూజ్ చేసేవాళ్ళు అనమాట. దానికోసం దీన్ని గాయపాకు అని కూడా అనేటోళ్ళు. నల్లారమాకు అంటారు తెలంగాణ సైడ్ అయితే. సో ఈ రకరకాల పేర్లు ఉంటాయి. దీనికి కూడా కుప్పింటాకు అంటారు, పిప్పింటాకు అంటారు. దీంతో పళ్ళు తోముకుంటే పళ్ళు పుచ్చి పళ్ళు అన్ని నొప్పులు రాకుండా ఉంటాయి. చాలా చర్మ వ్యాధులకు దీన్ని యూజ్ చేస్తారు. మోషన్ ఫ్రీ అవ్వడానికి కూడా ఈ ఆకురసం తింటారు. చాలా రకాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో ఉన్నవే, నేనేమి కొత్తగా క్రియేట్ చేసినవి కాదు. ఆయుర్వేద డాక్టర్ చెప్పిన వైద్యమే ఇది కూడా. నేను ఆల్రెడీ మా పిల్లలకి యూజ్ చేసి యూజ్ చేసి ఉన్నాను కాబట్టి నేను మీకు ఇంత కన్ఫర్మ్గా ఇంత క్లారిటీగా ఈ వీడియో షేర్ చేస్తా ఉన్నాను అనమాట. నేనైతే అప్పుడు ఇంటి దగ్గరలో లేకపోతే ఇది అక్కడ వేరే చోట గుడిలో ఉంటే తీసుకొచ్చి మరీ మా పిల్లలకి పెట్టేవాడిని, పెద్దోడికి. సో అందుకోసం ఈరోజు నాకు అది గుర్తొచ్చి సరే మొన్న డాండ్రఫ్కి ఒకరు టిప్ చెప్పమని అడిగారనమాట. అందుకోసము నేను ఈరోజు ఇది మళ్ళీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇలాగా ఆల్రెడీ ఇప్పుడు కొంచెం ఎండిపోయిన ప్లేసెస్లో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కాబట్టి, అంటే మనకి ఎండిపోయిన పుల్లలు లాంటివి హార్డ్గా అయిన స్టెమ్స్ ఏమన్నా ఉంటే ఇలాగా తీసేసి కొంచెం లేతగా ఉండే ఆకుల్ని మాత్రమే తీసుకోండి. మామూలుగా సీజనల్ అప్పుడు అంటే వర్షాకాలంలో అయితే మనం ఆ చెట్టు మీద నుంచి డైరెక్ట్ ఆకులే కోసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు కొద్దిగా ఎండిపోయినట్టు ఉన్నాయి కాబట్టి ఇవంతా సపరేట్ చేసేసుకొని మిగిలిన వాటిని మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దీనికి కూడా వాటర్ ఏం వేయాల్సిన అవసరమే లేదు అసలు. వాటర్ వేయకుండానే ఇలాగా ఆకులో ఉండే రసంతోనే మంచిగా అయిపోతుంది అనమాట.
సో దీన్ని కూడా మనము దీని జ్యూస్నే తీసుకుంటాం కాబట్టి మనకి మరీ ఫైన్గా అవ్వాల్సిన అవసరం ఏం లేదనమాట. చూడండి, మనకి జ్యూస్ వచ్చేంత మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ వేసేసుకొని టీ ఫిల్టర్ కానీ క్లాత్ కానీ తీసుకొని మంచిగా దీన్ని రసం తీసేసుకోవాలి. చూడండి అబ్బా ఇంత భలే వస్తుంది, మంచి గ్రీన్ కలర్ వస్తుందన్నమాట. మనకి ఆ ఉల్లిపాయ కరివేపాకు రసంలో గుంటగలగరాకు పెట్టుకుంటే మన జుట్టు తెల్లగా ఉండే జుట్టు నల్లగా అవుతూ ఉంటుంది. రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉండాలి. ఏదో ఒక్కసారి చేయగానే రావు. ఆయుర్వేద మెడిసిన్స్ కానీ ఇలాగ హోమియోపతి కానీ హోమ్ రెమెడీస్ ఏవైనా సరే కొద్ది రోజులు టైం పడుతుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలి. కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మనకి, అది వర్కౌట్ అవ్వదు అనేది అస్సలే ఉండదనమాట. అంత బాగా ఉంటాయి. చూసారా, ఇది కూడా సేమ్ అనమాట. ఈ దీనితో మీరు ఎంత చుండ్రు పెచ్చులు పెచ్చులుగా ఉన్న చుండ్రు అయినా సరే మీకు చాలా సింపుల్గా చాలా ఈజీగా తగ్గిపోతుంది. దీనిలో ఇప్పుడు నేను మనం తీసుకున్న ఈ రెండు ఆకులను ఒకసారి మీరు గూగుల్ సెర్చ్ చేయండి, మీకు చాలా బాగా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. సో ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీన్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు ఈ రసం అనేది. ఇలాగ చేసుకున్నది మనం తలకి మంచిగా ఇలాగా స్కాల్ప్ అంతా అంటేలాగా పట్టించుకోవాలన్నమాట. ఏదైనా కాటన్ తీసుకొని అంటించేసుకోవాలి, జుట్టుకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, తలకి పట్టించేస్తే సరిపోతుంది అనమాట. ఇది పెట్టుకునేటప్పుడు ఏంటంటే మీరు ఇక్కడ షోల్డర్ మీద అంతా పడుతుంది కాబట్టి ఏదైనా పాత క్లాత్ కానీ ఏదైనా టవల్ కానీ తీసుకొని మీరు ఇక్కడ షోల్డర్ మీద వేసేసుకోండి. ఎందుకంటే ఇవి కొంచెం గ్రీన్ మరకలుగా ఉండిపోతాయి అనమాట. సో ఆల్రెడీ పిల్లలకి పెట్టినా అని చెప్తున్నా కదా, వాళ్ళకి టీషర్ట్ మీద పడింటే పోలేదు, అందుకోసం చెప్పాను. సో మీరు ఏదైనా క్లాత్ వేసుకొని పెట్టుకోండి, ఎందుకంటే ఇది రసం స్ప్రెడ్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చిటుకులైనా సరే పడతా ఉంటాయి, మళ్ళీ చెప్పలేదని అంటారు. మీ బట్టలు పాడుకాకుండా ఉండడం కోసం ముందే చెప్తున్నాను. కానీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ అవుతుంది. డాండ్రఫ్ డాండ్రఫ్కి మంచి బెస్ట్ హోమ్ రెమెడీ అనమాట. మీ ఇంటి చుట్టుపక్కలే దొరికే ఈ రెండు ఆకుల్ని మిక్సీ వేసేసి దాని రసాన్ని ఇలాగా ఫిల్టర్ చేసేసి మంచిగా మీ తలకు పట్టించేసి మీరు గంట సేపు ఉంచుకుంటారా, రెండు గంటల సేపు ఉంచుకుంటారా, నైట్ అంతా ఉంచుకుంటారా, అది మీ ఇష్టము, మీ ఓపిక. మీకు ఎంత ఓపిక ఉంటే అంతసేపు ఉంచుకోవచ్చు. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు చిరాకు రాకుండా ఓపిక ఉంటే కనుక మంచిగా ఒక four six five six hours ఉంచుకొని హెడ్ బాత్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకా మీకు ఇన్స్టెంట్గా నేను డై చూపిస్తాను చూడండి. అంటే మామూలుగా కెమికల్ డైస్ వాడకుండా అవి వాడుతూ జుట్టంతా పోతుంది, తలనొప్పి వస్తుంది, ఫేస్ అంతా బ్లాక్ అవుతుంది అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇన్స్టెంట్గా నేనైతే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ వేలో ఎలా డై ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను చూసేయండి. ఇక్కడ నేను తీసుకున్నదైతే ఆమ్లా పౌడర్ అనమాట. అంటే ఉసిరి పౌడరు. మనకి ఉసిరికాయల్ని డ్రై చేసి రోస్ట్ చేసి ఇలాగా పౌడర్ చేసి పెట్టింటారు కదా. సో ఇదైతే మార్కెట్లో మనకి అందరికీ అవైలబుల్ ఉంటుంది. ఆన్లైన్లో కూడా మనకి ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఒకవేళ మీకు దగ్గరలో ఉండే షాపుల్లో లేకపోయినా కూడా ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి వాటిల్లో కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూసుకోండి, అది కంపల్సరీగా చెక్ చేసుకోవాల్సింది. ఇక్కడ నేను తర్వాత వేసింది అయితే గుంట గిలగర పౌడర్ అనమాట. సో ఈ రెండింటిని అదొక స్పూను ఇదొక స్పూన్ వేసాను. కొంచెం ఆమ్ల పౌడర్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, గుంటగలగర ఎక్కువ లేకుండా చూసుకోండి, కొంచెం తక్కువే ఉన్నా పర్వాలేదు. ఇది ఇలాగా రెండింటిని వేసేసి డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఇలాగా కొద్దిసేపు జస్ట్ కాసేపు అలాగా సిమ్లో పెట్టి వేపుకోండి, నల్లగా అయిపోతుంది. ఇది కొంచెం నల్లగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత ఆ పెనం వేడి ఉంటుంది కదా, ఆ పెనంలో కొద్దిసేపు అలాగా ఇలాగా కలుపుతూ కలుపుతూ ఉండండి, ఇంకొంచెం బ్లాక్ అవుతుంది. ఎక్కువసేపు దీన్ని బాగా బ్లాక్ చేయొద్దు, నిప్పుల్లాగా అవుతుంది అనమాట. చూడండి ఫైనల్గా చల్లగైన తర్వాత ఇలా అయిపోయిందనమాట. దీన్ని మనము మిక్సీ వేయడమో లేక ఇంకొకటి ఫిల్టర్ చేయడమో అవసరమే లేదు. జస్ట్ ఆల్రెడీ ఇది పౌడరే కాబట్టి మనకి ఇది పౌడర్ లాగే ఉంటుంది. సో ఇలాగా నల్లగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మీరు రెగ్యులర్గా యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ ఆయిల్ని కొంచెం దీంట్లోకి వేసేయండి. అంటే ఈ పౌడర్ అంతా కలిపేయమని కాదు, ఇది దీన్ని మీరు స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు ఎంత కావాలో చూసుకొని కొంచెంలో కలుపుకొని మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఆయిల్ కలిపేసి మంచిగా దీనిని మిక్స్ చేసిన తర్వాత మీ హెయిర్కి అప్లై చేసేసుకొని మీరు తల దువ్వేసుకోండి. మంచిగా నీట్గా అంతా కూడా కలిసిపోతుంది అనమాట. ఇది వాటర్ ప్రూఫ్ అనమాట. చూపి నేను ఇక్కడ వాటర్ బోస్ చూపిస్తున్నాను చూడండి, పోదు ఇది. సో మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకున్నా కూడా హెడ్ బాత్ చేసినా కూడా, అంటే మామూలుగా చెప్తున్నాను, షాంపూ చేయకుండా హెడ్ బాత్ చేసినా కూడా ఇది పోదు, అంటుకొని ఉంటుంది. చూడండి అసలు ఎంత బ్లాక్ వచ్చేస్తుందో, మంచి బ్లాక్ కలర్ వస్తుంది. అంటే మీరు రెగ్యులర్గా డై పెట్టుకుంటా ఉంటారు కదా, సో అది పెట్టుకొని హెడ్ బాత్ చేస్తారు కదా, అలాగే ఇది కూడా చేసేయచ్చు. కాకపోతే ఏంటంటే ఇది అది మరీ అంత నల్లగా పట్టేసుకున్నట్టుగా ఉండదన్నమాట, కొంచెం లైట్గా ఉంటుంది. మీకు అయితే తెల్ల జుట్టు కనపడకుండా కవర్ చేసేస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, న్యాచురల్గా రెడీ అయ్యేవి. ఇది ఉసిరి పొడి, ఇంకా గుంటగల పొడి వేసాం కాబట్టి మన హెయిర్కి కూడా చాలా మంచిది అనమాట. వాటి వల్ల జుట్టు ఊడిపోవడమో, ఫేస్ బ్లాక్ అవ్వడమో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు. ఆయిల్ వేసి కలిపి పెడుతున్నాం కాబట్టి ఇది మంచిగా డైలాగా పనిచేస్తుంది అనమాట. మీరు ఇలాగా డైలాగా వేసుకోకుండా కూడా మీరు ఇంకొక రకంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే జస్ట్ మీకు జుట్టు అంతా తెల్లగా లేదు, కొంచెమే ఫ్రంట్ పార్ట్ ఒకటే తెల్లగా ఉంది, ఆ కొంచెంకే ఇదంతా పెట్టుకోవాలని అనిపించే వాళ్ళైతే కనుక ఇలాగ ముందు రెడీ చేసుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఆయిల్ కలపకుండా పక్కన పెట్టేసుకొని మంచిగా మనము ఫేస్కి పౌడర్ వేసుకునే పఫ్స్ ఉంటాయి కదా, సో అలాంటిది ఒక పఫ్ పెట్టుకొని మీరు ఆ పౌడర్ని కూడా మీరు టచ్అప్ లాగా చేసుకోవచ్చు అనమాట. మంచిగా ఆ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మీరు టచ్అప్ చేసుకున్నారు అని అంటే బయటికి వెళ్ళే ముందు ఇలాగ పౌడర్ ఎలాగైతే వేసుకుంటామో అలా వేసేసుకోండి. మీకు ఇంత ప్రాసెస్ కూడా ఉండదు, జస్ట్ హెయిర్ బ్లాక్గా కనిపిస్తుంది కానీ మీకు ఇంత ప్రాసెస్ ఉండదు. జస్ట్ పొడి ఒకటి రెడీ చేసి పెట్టుకున్నారని అంటే అంత సింపుల్గా ఈజీగా దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈరోజు నేను చెప్పిన ఈ టిప్స్లలో మీరు డాండ్రఫ్కి అయితే కనుక కుప్పింటాకు అలాగే తాతగుండాకు రెండింటిని కలిపి ఖచ్చితంగా ట్రై చేయండి. బ్లాక్ హెయిర్ కోసం అయితే దీన్ని ట్రై చేయండి. పర్మనెంట్ బ్లాక్ హెయిర్ కోసము ఆనియన్, కరివేపాకు, గుంటగరగ పొడి వేసాం కదా, అది యూజ్ చేయండి. ఈరోజు మీకు మూడు రకాల టిప్స్ చెప్పాను. సో వీటిలో ఏది నచ్చిందో మీకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అలాగే ఇవి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మన వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఈ రోజులలో వైట్ హెయిర్ అనేది కామన్ ప్రాబ్లం అయిపోయింది కాబట్టి నేను చెప్పినవన్నీ కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయదగినవి అనమాట. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.